అసెంబ్లీ స్థాయి, ఇట్లా 4 కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అని అనుకున్నాం కిషన్ రెడ్డి గారికి. అదేవిధంగా ఒకరోజు రైతుల సమస్యల మీద, ఒకరోజు యువతకు సంబంధించిన సమస్యలు, ఒకరోజు ఇచ్చిన హామీలు, ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్గానికి సంబంధించిన
సంఘటనలు గతంలో టీఆర్ఎస్ మంత్రిగా ప్రస్తుత ఎమ్మెల్యే ఆనాడు మంత్రిగా చేసినటువంటి రెండు సందర్భాలు ఉన్నాయి. ఈ ఇద్దరు కూడా అనేక రకాలైన హామీలను మా ప్రాంతం లోపల ఇవ్వడం జరిగింది. మేజర్గా జవహర్
చేస్తూ 3 రోజుల్లో ఈ యొక్క యాత్ర పూర్తి చేసే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఐదో రోజు మాత్రం అసెంబ్లీ వారీగా బహిరంగ సభలు నిర్వహించే కార్యక్రమాన్ని మేము అందరం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని మా రుద్రనగర్ జిల్లా తరఫున నేను మీ అందరికీ హామీ ఇస్తున్నాను. భారత్ మాతా.
పెద్దలకు, అదేవిధంగా సమావేశంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర పరిపాలన వైఫల్యాల మీద కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర పార్టీ నిర్ణయించినందుకు నిజంగా కూడా కొంత ఇప్పుడున్నటువంటి సభ్యత్వం కానీ సభ్యత్వ నమోదు కానీ, అదేవిధంగా ముందుగా ప్రజలను కొంత మనం ఈ విధమైనటువంటి పోరాటాల మీద ముందుకెళ్తున్నామని చెప్పి కొంత వాళ్ళకి తెలియజెప్పడానికి ఏదైతే పాదయాత్ర అంటారో దానికంటే ముందుగానే దాని తర్వాత కానీ ఒకటి బైక్లలో కానీ ఆర్టీఓ సెంటర్ల దగ్గరగా నిరసన కార్యక్రమాలు మొట్టమొదటగా పెద్ద ఎత్తున ఒక 1000-2000 మందితోటి నిరసన కార్యక్రమాలు చేసిన సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ప్రభుత్వాలు ముఖ్యంగా మా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఏదైతే భూసేకరణ విషయంలో పూర్తిగా గత 70 సంవత్సరాల నుంచి.